హాయ్ అండి, నేను మీ డాక్టర్ అహ్మద్ ఖాసిం, న్యూమరాలజిస్ట్. నమస్తే. ఇప్పటివరకు నా వీడియోలను ఆదరిస్తూ నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ఆ శ్రీనివాసుడు భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుషారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిందే, నేను ఫీజుని చాలా వరకు తగ్గటం జరిగింది. అంటే 90% నేను తగ్గటం జరిగింది. 100కి 90% నేను ఫీజును తగ్గటం జరిగింది. మీకు తెలిసిందే, నా ఫీజును పూర్తిగా తగ్గటం జరిగింది. 100లో 90% తగ్గటం జరిగింది. అది ఎందుకు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను అప్లోడ్ చేస్తాను. అంటే దానికి పెద్ద కాజు ఉందండి. ఎందుకంటే చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు, లో క్లాస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా న్యూమరాలజీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి అందుబాటులో ఏ న్యూమరాలజిస్టు లేడు. అందువల్ల ఇదంతా చూసి నాకు కొంతమంది క్లయింట్స్ కూడా, సార్ ఫీజులు అంతంత ఫీజులు పెట్టి మేము ఎట్లా సార్ ఏంటి అని అడిగితే వందల్లో చూశాను నేను. కొన్ని వందల్లో కాల్స్ నేను స్వీకరించడం జరిగింది. ఈ ఫీజులు చెల్లించలేక డ్రాప్ అయిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఫీజు ఎందుకు తగ్గించకూడదు అనే విషయంలో పూర్తిగా నేను ఆలోచించి ఆలోచించి 90% తగ్గటం జరిగింది. అదేంటి గురుగారు 90% తగ్గిస్తే మరి ఎట్లా? భగవంతుడు నాకు ఇచ్చాడండి, I'm happy. నా దగ్గరికి లో క్లాస్, మిడిల్ క్లాస్ కూడా రావాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి న్యూమరాలజీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి కూడా నేను అందుబాటులో ఉండాలని కేవలం 199 రూపాయలు ఫీజు చేయడం జరిగింది. నా కన్సల్టేషన్ ఫీజు 199 రూపాయలు, numerology name corrections. ఇది గత వీడియోలో కూడా నేను 2 వీడియోలు నేను అప్లోడ్ చేయటం జరిగింది. సో దానికి చాలా రెస్పాండ్ వచ్చింది. దాదాపు వన్ డేలో, అంటే ఒక రోజులో మినిమం ఒక 50 నుంచి 100 కాల్స్, 80 కాల్స్ అలా వస్తున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫీజు తగ్గించిన తర్వాత నాకు ఒక క్లయింట్ కాల్ చేసి, సార్ నాకు ఫోన్ నెంబరు చెప్పండి, లక్కీ ఫోన్ నెంబరు అని అడగటం జరిగింది. అలా అని నేను అందరినీ పక్కనెట్టేయటం కాదు, మీరు కూడా అర్థం చేసుకోవాలి. కొన్ని వందల్లో ఉన్నాయండి ఫోన్లు, కొన్ని వందల్లో రిక్వెస్ట్స్ ఉన్నాయి. ఎప్పుడైతే నేను ఫీజు తగ్గించడం జరిగిందో వందల్లో ఉన్నాయి. ఇవన్నీ సీరియల్గా చేసుకుంటూ రావాలి. కొందరికి లేట్ అవుతుంది, అన్యథా భావించొద్దు, అందరికీ న్యాయం చేస్తాం.
సో ఈ 199 రూపాయలు అనే ఒక ఫీజు కాన్సెప్టు చాలా పెద్ద విషయం ఇది. నేను ఇది ఎందుకు అంత పెట్టడం జరిగిందనేది నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. సరే, 199 ఎప్పుడైతే ఫీజు తగ్గించడం జరిగిందో అందులో ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి, అంటే ఇక్కడ నేను ఆయన కించపరచడం కాదండి, చాలా చాలా ఫోన్లో నాతో ఆయన మాట్లాడిన విషయం ఏంటంటే, గురుగారు నేను ఫీజు కూడా ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను, నాకు న్యూమరాలజీ మీద ఇంట్రెస్టు, ఆయన చాలా రీసెర్చ్ చేశారండి. ఆయన న్యూమరాలజీ మీద చాలా రీసెర్చ్ చేశారు. అంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్లో 7/8, 8/7, 4/1 నా కాంబినేషన్ ఇంతండి ఇంతండి అని చెప్పే స్థాయికి వచ్చారు ఆయన. సో ఆయన చిన్న జీతంతో జీవనం సాగిస్తున్నారు. అంటే మినిమం 10,000 రూపాయల జీతంతో ఆయన నెలంతా కష్టపడుతున్నారు. అలాంటి వ్యక్తి దగ్గర నేను ఫీజు తీసుకోకుండా మీ విషయాన్ని, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు సెల్ నెంబర్ ఎలా ఉండాలి అన్న విషయం నేను మీకు డైరెక్ట్గా లైవ్లో వీడియో తీసి చెప్పడం జరుగుతుందండి గురువుగారు, మీరు చూడండి అని చెప్పి అంటే ఓకే ఒప్పుకున్నారు ఆయన. సార్ చెప్పండి సార్, నా గురించే చెప్పండి అని. ఆయన పేరు బాలసుబ్రహ్మణ్యం. ఆయన పేరు బాలసుబ్రహ్మణ్యం. తిరుపతిలో చిన్న ఉద్యోగం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. 10,000 రూపాయలతో ఇల్లు గడవాలంటే చాలా కష్టం అండి, మీ అందరికీ తెలిసిందే. 10,000 రూపాయలతో ఇల్లు జరగాలంటే చాలా చాలా కష్టం. అలాంటి వ్యక్తి దగ్గర ఆ 200 కూడా తీసుకోవడం నాకు బాగుండదు అని చెప్పి నేను, సార్ నేను మీకు డైరెక్ట్ చెప్పడం కంటే వీడియో రూపంలో అందించగలనా అని అడిగినప్పుడు సార్ మహాభాగ్యం అన్నారండి. సో ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అంటే చిన్న జీతంతో బతుకుతూ చిరు ఆశలతో బతుకుతున్నటువంటి పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి నేను వాళ్ళ అనుమతితోనే నేను వీడియో చేయడం జరుగుతుంది. సో బాలసుబ్రహ్మణ్యం గారు, మీరు ఈ వీడియో చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇది మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ సెల్ నెంబర్ ఎలా ఉండాలి అనేది స్వయంగా మీరు మీ గురించే తెలుసుకోండి. ఓకే అండి. ఆయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 16/5/1976 అండి. ఆయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 16వ తేదీ 5వ నెల, అంటే మే నెల 1976లో పుట్టారు.
7/8 కాంబినేషన్లో ఉన్నారు. బాలసుబ్రహ్మణ్యం గారు, బాలసుబ్రహ్మణ్య వ్యక్తి ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం 7/8లో కాంబినేషన్లో ఉన్నారు. 7-8 కాంబినేషన్లో ఉన్నారు. ఈ 7-8 కాంబినేషన్ వాళ్ళకి ఎలాంటి సెల్ నెంబర్ యూజ్ చేయాలనేది మనం ఈరోజు బోర్డు మీద మీకు అందించడం జరుగుతుంది. ఇది అందరికీ వర్తించడండి. అన్ని 7-8లు ఒకేలా ఉండవు. ఇక్కడ నెల మారచ్చు, ఇయర్ మారచ్చు, డేటు మారచ్చు, గుర్తుపెట్టుకోండి. ఈ 7-8 కాంబినేషన్ వాళ్ళకి ఒక నెంబర్ ఉంటుంది, ఇంకా వేరే 7-8 కాంబినేషన్ వాళ్ళకి ఒక నెంబర్ వస్తుంది. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ బేస్ని బట్టే మనం సెల్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. చాలామంది 7/8 వాళ్ళందరికీ ఈ నెంబర్ వాడండి అని చెప్తారు, అది తప్పు. ఎందుకంటే కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి దాంట్లో. నెల ప్రకారం ఉన్నటువంటి ఆపదలు ఉంటాయి, కష్టాలు సుఖాలు కూడా ఉంటాయి. అవన్నీ క్యాచ్ చేయాలి. సో ఇప్పుడు మనం బాలసుబ్రహ్మణ్యం గారికి ఎలాంటి సెల్ నెంబర్ కావాలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సెల్ నెంబర్లో 10 నెంబర్లు ఉంటాయండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఒక సెల్ నెంబర్లు 10 నెంబర్లు ఉంటాయి. అవి ఎలా ఉండాలి అనేది ఇప్పుడు ఈ 7/8 వాళ్ళకి మనం అందించడం జరుగుతుంది. ఒకటి, ఫస్ట్ ప్లేస్లో 6 డిజిట్తో స్టార్ట్ అవ్వాలి. లేదు, సెకండ్ ప్లేస్లో 0 4 7 8 0 4 7 8 ఈ నెంబర్లు అనేవి అస్సలు రాకూడదు. ఇక్కడ స్టార్టింగ్లో అంటే 9 8 4 8 ఉంటుంది కదా, అలానే 6 3 కూడా సిరీస్ ఉందండి. ఈ 7 8 కాంబినేషన్ వాళ్ళకి 6తో స్టార్ట్ అవ్వాలి. అర్థం చేసుకోండి, బాగా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టద్దు దయచేసి. పూర్తిగా వీడియో చూడటానికి ప్రయత్నించండి. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో 9కి బదులు 6 ఉండాలి అంటున్నాను. సెకండ్ ప్లేస్లో 0లు 4 7 8 ఈ నెంబర్లు రాకుండా ఏ నెంబర్ అయినా ఉండొచ్చు. అలానే థర్డ్ ప్లేస్లో ఏ నెంబర్ అయినా ఉండొచ్చు, ఎనీ.
ఎనీ నెంబర్స్ ఏదైనా ఉండొచ్చు, కానీ జీరోలు లేకుండా. ఫోర్త్ ప్లేస్లో కూడా జీరోలు లేకుండా చూసుకోండి. ఏదైనా ఏ నెంబర్ అయినా ఉండొచ్చు. అయితే ఇక్కడ కీలకమైనటువంటి ఒక స్థానాలు ఉన్నాయి 5, 6 ప్లేసెస్లో. ఈ 5, 6 ప్లేసెస్లో ఇక్కడ 1 కానీ 3 కానీ 5 కానీ 6 కానీ 9 కానీ ఉండవచ్చు. రైట్, ఇవి ఉండొచ్చు. ఇక్కడ మళ్ళా 5 కానీ 3 కానీ 5 కానీ 6 కానీ 7 కానీ 9 కానీ ఉండొచ్చు. అర్థమైందండి? ఈ రౌండ్ చుట్టుంది ఉండకూడదు. ఇక్కడ జీరోలు ఉండకూడదు. ఏ ప్లేస్లో అయినా జీరోలు ఉండకూడదు. ఫోర్త్ ప్లేస్ అయినా జీరో ఉండకూడదు. ఎనీ నెంబర్ ఏ నెంబర్ అయినా ఉండొచ్చు. ఎనీ నెంబర్ ఏ నెంబర్ అయినా ఉండొచ్చు. తర్వాత సెవెంత్ ప్లేస్లో మనకి సాధ్యమైనంత వరకు 6 డిజిట్ కానీ 5 డిజిట్ కానీ 6 డిజిట్ కానీ 5 డిజిట్ కానీ 1 డిజిట్ కానీ ఉండవచ్చు. 8లు 9లు ఉండకూడదు. ఓకేనండి. తర్వాత ఇక్కడ 8, 9, 10 ప్లేసెస్లో బాలసుబ్రహ్మణ్యం గారు మీరు నా వీడియో చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. 8, 9, 10 ప్లేసెస్లో 1, 5, 6 కానీ, బాగా అర్థం చేసుకోండి గురుగారు, 1 5 6 కానీ 3 5 6 కానీ 1 4 6 కానీ వచ్చే విధంగా మీ సెల్ నెంబర్ని తీసుకోండి. తర్వాత ఈ 10 నెంబర్లు కూడుకుంటే మీకు 50 రావాలి లేదా 41 రావాలి సాధ్యమంత వరకు, లేదా 59 రావాలి. 41 కానీ 50 కానీ 59 రావచ్చు. ఇక్కడ ఇంకో సమస్య ఏంటంటే చాలామందికి 41 పడదు. అది రీసెర్చ్ చేస్తే కానీ అర్థం కాదు. చాలామందికి ఈ 41 అనేది పడదు. కాబట్టి నేను దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, దీన్ని యూజ్ చేయొద్దు. 50 కానీ 59 కానీ నెంబర్ వచ్చే విధంగా తీసుకోండి దయచేసి. ఎందుకంటే ఈ 4 1 కాంబినేషన్ అనేది ఇక్కడ 4 1 2 శత్రు సంఖ్యలు 8కి, అందువల్ల మీకు పడదు. వేరే వాళ్ళకి పడుతుంది కానీ మీకైతే పడదు. ఇది కొద్దిగా ఆలోచించదగ్గ విషయం కాబట్టి. సో ఓకేనండి. తర్వాత 50 వచ్చే విధంగా లేదా 59 వచ్చే విధంగా చూసుకోండి. మరో ఆప్షన్ ఏంటంటే 42 కూడా మీకు ఎలిజిబుల్. 42వ నెంబర్ అంటే 10 సంఖ్యలను కూడుకుంటే వచ్చే నెంబరే 42. ఇది కూడా మీకు బాగా పనిచేస్తుంది. తర్వాత ఇక మీకు సార్ నేను ఏమన్నా చేయాలనుకుంటున్నానండి, నాకు జీతం సరిపోవట్లేదు అని వారు అడిగారు నన్ను. వారికి నేను ఒకటే సలహా ఇచ్చాను, టిఫిన్ సెక్షన్ పెట్టండి, ఫుడ్ సెక్షన్ మీ జాతకంలో అంటే మీ యొక్క న్యూమరాలజీ పరంగా మీ యొక్క గణితాన్ని మనం తీసుకుంటే ఒక కర్రీ పాయింట్ కానీ, టిఫిన్ సెక్షన్ కానీ, టీ పాయింట్ కానీ పెట్టే విధంగా మీరు చూడగలిగితే మీకు మంచి ఇన్కమ్ ఉంటుంది పక్కాగా. అంటే వారికి బాలసుబ్రహ్మణ్యం గారికి డే బై డే డ్యూటీ ఏంటంటే ఈరోజు డ్యూటీ చేస్తే మరుసటి రోజు సెలవు, అంటే నెలకి 15 రోజులు, 15 రోజులు షాపు తీసుకుని ఉంటారు. సో అలా మీరు డే బై డే డ్యూటీ కాబట్టి టిఫిన్ సెక్షన్ కానీ, కర్రీ పాయింట్ కానీ, లేదా టీ పాయింట్ కానీ పెట్టడం వల్ల మీకు అద్భుతమైన విజయాలు వస్తాయి. మీ సెల్ నెంబరు అనేవి ఇలా తీసుకోవటం జరుగుతుంది. ఏ ప్లేస్లో ఏ నెంబర్ ఉండాలనేది మీకు చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియోని మళ్ళా మళ్ళా చూడండి, మీకు అర్థమవుతుంది. సో 7 8 కాంబినేషన్ ఉన్న వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది ఒక 80%, మిగతా ఒక 20% వర్తించదు. ఎందుకంటే ఇయర్ మారుతుంది, నెల మారుతుంది, డేటు మారుతుంది. అందువల్ల కాస్త ఇబ్బందికరమైనటువంటి సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి న్యూమరాలజీలో చాలా చాలా చూడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. నిపుణుల ఆధ్వర్యంలో మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సొంత ప్రయోగాలు చేసి ఇబ్బంది పడేదానికంటే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి న్యూమరాలజిస్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళని సంప్రదించి మీ సమస్యను పూర్తిగా వివరించి వాళ్ళ సూచన మేరకు మీరు రెమెడీస్ యూజ్ చేయండి. లేదా నాకు దగ్గరలో ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. లేదా మీకు ఫోన్ ద్వారా అయినా నేను చెప్పడం జరుగుతుంది. అలా అయినా మీరు తీసుకోవచ్చు. అయితే ఇంకో విషయం ఏంటంటే మళ్ళా చెప్తున్నాను, నా ఫీజు, నా కన్సల్టేషన్ ఫీజు 199 రూపాయలే నేను ఛార్జ్ చేస్తున్నాను. కాబట్టి ప్రతి పేదవాడు, ఉన్నవాడు, మిడిల్ క్లాసు, లో క్లాస్ ఎవరైనా సరే ఈ ఫీజుని ఇవ్వగల స్తోమత మీ అందరికీ ఉంటుంది. సో నా వీడియో, నా సబ్జెక్టు మీకు నచ్చింది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేసి విషయాన్ని చెప్పి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేస్తారని ఆశిస్తూ మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో పొందుపరుస్తారని ఆశిస్తూ మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ డాక్టర్ అహ్మద్ ఖాసిం. నమస్తే.